ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను మీ Sonia. Welcome to our Sonia and family channel. So ఈరోజు నేను ఒక రెసిపీ చేయాలనుకుంటున్నాను. ఆ రెసిపీ కూడా మన లైవ్లో అటెండ్ అయ్యే ఒక ఫ్రెండ్ కోసం. సో మన లైవ్లో ఒకరు స్వీట్ కార్న్ తో మంచూరియా కానీ పకోడీ కానీ చేయమని అడిగారు అనమాట. సో మా పాపని రెండింటిలో ఏ ఆప్షన్ అని అడిగాను. సో మా పాప అయితే మంచూరియా చేయమని చెప్పింది. సో నేను స్వీట్ కార్న్ తో మంచూరియా ప్రిపేర్ చేస్తున్నాను. సో ఫ్రెండ్స్, ముందుగా స్వీట్ కార్న్ చక్కగా ఒలిచి ఇలా తీసేసుకుందాం. ఇందులో పొట్టు ఏదన్నా ఉంటే చక్కగా చెరిగి మంచిగా తీసుకుందాం. సో ఇలా స్వీట్ కార్న్ చూడండి, ఫ్రెష్గా ఉన్నాయి, చాలా బాగున్నాయి. ఫ్రెష్గా స్వీట్ కార్న్ ఇలా తీసుకుందాం. చక్కగా గింజలు కూడా చాలా బాగున్నాయి అన్నమాట. సో ఈ స్వీట్ కార్న్ తీసేసుకొని వీటిని మనం నీట్గా వాష్ చేసుకొని తర్వాత బాయిల్ చేసుకుందాం. సో ఈ స్వీట్ కార్న్తో నేను ఈరోజు చేయాలనుకుంటున్న recipe sweet corn Manchuria. So ముందుగా స్వీట్ కార్న్స్ యొక్క యూజెస్ ఏంటో తెలుసుకుందాం. స్వీట్ కార్న్ ఇందులో మనకి పీచు పదార్థం ఉంటుంది, అలాగే లేడీస్కి చాలా మంచిది. అలాగే ఇందులో B3, B5, B6, B9, అలాగే B12 కూడా ఉంటుంది. B12 vitamins కూడా ఉంటాయి అన్నమాట. B12 anaemia తగ్గించడానికి ఉపయోగపడుతుంది విటమిన్. సో అలాగే గర్భిణీ స్త్రీలకు కూడా చాలా మంచిది, జీర్ణకోశ వ్యాధులకి మంచిది, పీచు పదార్థం ఉంది కాబట్టి డైజెషన్కి మంచిది. సో ఫైనల్లీ లేడీస్కి చాలా బాగా ఉపయోగపడుతుంది అండ్ అందరికీ కూడా. సో లేడీస్కి ఇంకా బాగా ఉపయోగపడుతుంది. సో ఈ మొక్కజొన్న పదార్థాన్ని మనం ఇలా తీసుకోవచ్చు. కార్న్ చాలా ఫ్రెష్గా, గింజలు చాలా క్వాలిటీగా ఉన్నాయి. సో ఇలాంటి స్వీట్ కార్న్స్ తీసుకొని చక్కగా వలిచి అండ్ చక్కగా ఇలాగా ఈ పొట్టంతా పోయేలాగా మనం చాట అలా ఉంటే చెరిగేసి తీసుకొని వాటర్లో ఒకసారి కడిగేసి బాయిల్ చేసుకుంటే మంచిగా నీట్గా ఉంటాయన్నమాట. సో 15 మినిట్స్ వరకు బాయిల్ చేస్తే సరిపోతుంది. 3/4 ఉడికితే సరిపోతుంది. సో ఫ్రెండ్స్, ఈ 100 గ్రాముల స్వీట్ కార్న్లో 100 గ్రాముల స్వీట్ కార్న్ తీసుకుంటే 342 క్యాలరీల శక్తి ఉంటుందన్నమాట. సో షుగర్, రక్తంలో షుగర్ స్థాయిని పెంచుతుందన్నమాట ఈ స్వీట్ కార్న్. సో ఏదైనా మితంగా తీసుకుంటే చాలా మంచిది. అండ్ అలాగే ఈ స్వీట్ కార్న్ చెడు కొలెస్ట్రాల్ తగ్గించి మంచి కొలెస్ట్రాల్ను పెంచడంలో స్వీట్ కార్న్ చాలా ఉపయోగపడుతుంది అనమాట. సో యూజెస్ ఉంటాయి. అలాగే షుగర్ ఉన్న వాళ్ళు ఇలా రక్తంలో చక్కెర స్థాయిని పెంచుతుంది కాబట్టి కొంచెం మితంగా తీసుకుంటే మంచిది. సో కార్న్తో రెసిపీ ఎలా తయారు చేయాలి ఏంటి, స్వీట్ కార్న్ మంచూరియా చూసేద్దాం. ఫ్రెండ్స్, నేను ఒక బౌల్ తీసుకున్నాను. బౌల్లో వాటర్ స్వీట్ కార్న్స్ మునిగే వరకు ఇంకొంచెం పైకి వాటర్ తీసుకున్నాను. సో స్వీట్ కార్న్ని ఉడికించుకుంటున్నాను అనమాట. 3/4 ఉడికితే సరిపోతుంది స్వీట్ కార్న్. సో ఎలాగో తర్వాత డీప్ ఫ్రై చేస్తాం కాబట్టి సో బాగా వాటర్ని మరిగే వరకు 3/4 ఉడికేంత వరకు మనం ఈ స్వీట్ కార్న్ని ఉడికించుకోవాలన్నమాట. సో తర్వాత చక్కగా వడకట్టుకోవాలి. ఆల్మోస్ట్ ఉడికిపోయాయి. నేను ఒక 15 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో ఉడికించాను. సో ఒక బౌల్ పెట్టుకొని ఆ బౌల్ పైన ఇలా వడపోసే గిన్నె పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ ఉడికించిన స్వీట్ కార్న్ని కట్టేసేద్దాం. సో చక్కగా వడకట్టుకుందాం. సో వాటర్ అంతా పూర్తిగా పోయాక సో వాటర్ మొత్తం తీసేయాలన్నమాట. చాలా మొత్తం వాటర్ కంప్లీట్గా వెళ్ళేలాగా ఉంచాలి. సో పక్కన పెట్టేసి ఈ హాట్ వాటర్ అనేది సపరేట్ చేసి పక్కకి తీసేద్దాం. కొంచెం చల్లారనిచ్చాక వీటిని తర్వాత మిక్సీకి గ్రైండ్ చేద్దాం. సో కొంచెం చల్లారనిచ్చి ఒక 2 మినిట్స్ మిక్సీ బౌల్లోకి తీసుకుందాం. మిక్సీ జార్లో వేసేసుకుందాం. సో ఫ్రెండ్స్, మూత పెట్టేసి గ్రైండ్ చేసేద్దాం. సో ఫ్రెండ్స్, గ్రైండ్ చేసేసాం. సో ఫైనల్లీ ఇలా కచ్చాపచ్చాగా పేస్ట్లా చేసుకున్నాం అనమాట. ఇందులో చక్కగా దీన్ని ఒక బౌల్లోకి తీసేసుకుందాం. ఓకే, సో ఈ గ్రైండ్ చేసినటువంటి ఈ పేస్ట్ని బౌల్లోకి తీసుకుందాం చక్కగా. సో ఇది కొంచెం కచ్చాపచ్చాగా గ్రైండ్ చేసుకుంటే బాగుంటుంది అనమాట. మంచూరియా పీసెస్ క్రంచీ క్రంచీగా తగులుతూ ఉంటాయి. క్రంచీగా తగులుతూ ఉంటే టేస్టీగా ఉంటుంది. మరీ పేస్ట్లా చేసినా కూడా నోటికి చుట్టకొచ్చినట్టు అలా అయిపోతాయి అనమాట. సో కొంచెం కచ్చాపచ్చాగా వేసుకోండి. అస్సలు వాటర్ యాడ్ చేయొద్దు అనమాట. కొంచెం కూడా యాడ్ చేయొద్దు వాటర్ని అస్సలు. సో దీనిలో ఉన్న ఈ స్వీట్ కార్న్ వెట్ సరిపోతుంది. ఓకే, నీట్గా పేస్ట్లా చాలా చక్కగా పడుతుంది అనమాట. అసలు వాటర్ ఏమీ యాడ్ చేయాల్సిన అవసరం లేదు. చాలా మంచిగా పేస్ట్ లాగా చక్కగా అయింది. సో వాటర్ మాత్రం అసలు యాడ్ చేయాల్సిన అవసరం లేదు. సో ఇలా సపరేట్ చేసేసుకున్న తర్వాత ఇందులో మనం కొంచెం కార్న్ఫ్లవర్ తీసుకుందాం. ఈ బెట్టకి సరిపడా, మనకి ముద్ద చుట్టుకోవడానికి అంటే కొంచెం ఇలా బాల్స్లా రావడానికి సరిపడా, నాకు తెలిసి ఒక 3 to 4 spoons కరెక్ట్గా సరిపోతుంది. నేను 2.5 మొక్కజొన్న పొత్తులు తీసుకున్నాను అనమాట. సో మీకు అర్థమైపోతుంది చేసేటప్పుడు, బాల్స్లా రావడానికి సరిపడా కార్న్ఫ్లవర్ని తీసుకొని యాడ్ చేసుకొని మిక్స్ చేసుకుందాం. సో ఇప్పుడు దీనికి సరిపడా కొంచెం ఒక హాఫ్ స్పూన్ కారం యాడ్ చేస్తున్నాను. అండ్ అలాగే చిటికెడు పసుపుని యాడ్ చేస్తున్నాను. అండ్ అలాగే కొంచెం సరిపడా, కొంచెం చాలండి స్వీట్ కార్న్కి, ఉప్పు కొంచెం యాడ్ చేస్తున్నాను. అండ్ ఇందులో కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేస్తున్నాను. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక హాఫ్ స్పూన్ యాడ్ చేస్తున్నాను. ఇందులో ఒక half spoon garam masala powder add చేస్తున్నాను. సో బాగా మిక్స్ చేసుకుందాం. సో చక్కగా మిశ్రమాన్ని మొత్తం కలుపుకుందాం. ఇందులో కొంచెం కార్న్ఫ్లవర్ కూడా యాడ్ చేద్దాం. సో ఇందులో జస్ట్ ఒక హాఫ్ కప్పు కూడా లేదండి, కొంచెం తక్కువగానే కార్న్ఫ్లవర్ యాడ్ చేస్తున్నాను. సో చక్కగా మొత్తం కలుపుకుందాం. సో చక్కగా కలుపుకున్నాము, మంచిగా రౌండ్ బాల్స్ వచ్చేలాగా కన్సిస్టెన్సీ చూసుకోవాలన్నమాట. సో మీకు ఏమైనా హాఫ్ కప్ కార్న్ఫ్లవర్ సరిపోలేదు అనుకుంటే సరిపడా ఇంకొంచెం ఎక్స్ట్రా కూడా యాడ్ చేసుకోండి, ప్రాబ్లం ఏం లేదు. నాకైతే కొంచెం లూజ్ అనిపిస్తుంది. సో ఇదిగోండి, సో ఇంకొంచెం జారుగా రావాలి. ఓకే, సో అంటే ఇంకొంచెం లూజ్ ఉందన్నమాట. సో ఇంకొంచెం కార్న్ఫ్లవర్ యాడ్ చేసేద్దాము, కొంచెం టైట్ అవుతుంది, బాల్స్కి ఈజీగా వచ్చేస్తుంది అనమాట. సో సేమ్ టు సేమ్ మనం షాప్లో కొన్న విధంగానే వస్తాయి, చక్కగా చాలా టేస్టీగా. దీన్ని మీరు ఇంకా కావాలి అనుకుంటే స్వీట్ కార్న్తోనే కాకుండా పొటాటోతో చేసుకోవచ్చు, అలాగే మిక్స్డ్ వెజిటేబుల్స్ యూస్ చేసి చేసుకోవచ్చు. పొటాటో, క్యారెట్, క్యాబేజీ, కాలీఫ్లవర్ ఇలా ఉపయోగించి చేసుకోవచ్చు, రకరకాలుగా చేసుకోవచ్చు అనమాట. సో ఈరోజు స్పెషల్ స్వీట్ కార్న్తో అనమాట. ఓకే డన్, చక్కగా కలిసిపోయింది. సో ఇప్పుడు మనం బాల్స్ చేసుకుని నీట్గా ప్లేట్లో పెట్టేసుకుంటే సరిపోతుంది. ఓకే, నేను మీకు చూపిస్తాను. ప్యాన్ పెట్టుకొని ఆయిల్ మీడియం ఫ్లేమ్లో హీట్ చేసుకుందాం. మరీ ఓవర్గా హీట్ అవ్వకుండా చూసుకోవాలి, లేదంటే వెంటనే బ్రౌన్ కలర్ వచ్చేసి లోపల ఉడకదు. చిన్న చిన్న సైజెస్లో వేసుకోవాలి, అప్పుడు చక్కగా లోపల మంచిగా ఉడుకుతుంది, మంచి కలరు వస్తుంది. సో ఫ్లేమ్ అయితే మీడియం ఫ్లేమ్లో ఉంచుకోండి, అప్పుడు చాలా చక్కగా అన్నీ ట్రాన్స్పరెంట్గా చక్కగా ఫ్రై అవుతాయి. సో చక్కగా అన్నీ అలా ఉడికించుకోవాలి, మంచిగా ఫ్రై చేసుకోవాలన్నమాట. నీట్గా అన్నీ చక్కగా ఫ్రై అయిన తర్వాత సపరేట్ చేసుకుందాం ఆయిల్ నుంచి. ఇప్పుడు కొంచెం ఫ్లేమ్ హైలో పెట్టుకొని మళ్ళీ వీటిని చక్కగా ఫ్రై చేసుకుందాం. అంటే కొంచెం లైట్గా వేడెక్కాక అప్పుడు కొద్దిగా హైలో పెట్టుకుంటే మాడిపోకుండా ఉంటాయి. సో అప్పుడప్పుడు ఓవర్ హీట్ అయింది అనుకున్నప్పుడు మళ్ళీ ఫ్లేమ్ తగ్గించుకుంటూ పెంచుకుంటూ ఇవి చక్కగా రోస్ట్ చేసుకోవాలి. ఫ్రై చేసేసుకొని లైట్ బ్రౌన్ కలర్ వచ్చినప్పుడు సపరేట్ చేసుకోవాలి. కలర్ అయితే చేంజ్ అయిపోయాయి. ఇప్పుడు మళ్ళీ మీడియం ఫ్లేమ్ లో ఫ్లేమ్లో పెట్టుకొని చక్కగా వీటిని ఇంకొంచెం బ్రౌన్ కలర్ వచ్చేలాగా ఫ్రై చేసుకుందాం. సో then చూడండి, ఇప్పుడు ఇంకా సపరేట్ చేసేద్దాం. చేశాను, హాట్ బాక్స్లో తీసుకున్నాను. సో చూడండి, లైట్ బ్రౌన్ కలర్లో వచ్చే వరకు మనం డీప్ ఫ్రై చేసి సపరేట్ చేసుకుందాం. నెక్స్ట్ ఇలాగే మిగతా పిండిని కూడా డీప్ ఫ్రై చేసేసుకుందాం. సో ఫ్లేమ్ అనేది కూడా మార్చుకుంటూ కొంచెం లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇవి ఆయిల్లో వేసేసుకుంటే వేసిన వెంటనే బ్రౌన్ కలర్ రాకుండా ఉంటుందన్నమాట. లేదంటే మాడిపోయి లోపల ఉడకకుండా గందరగోళం అయిపోతుంది. సో మీడియం ఫ్లేమ్ లో ఫ్లేమ్లో పెట్టుకొని కొంచెం ఆయిల్ హీట్ ఎక్కింది అన్నప్పుడు కొంచెం కొంచెం మనం చిన్న చిన్న బాల్స్ చాలండి, సైజ్ చిన్నవి వేస్తే సరిపోతుంది. సో అన్నీ ఒకే సైజులో ఉండేలాగా చూసుకొని వేసేసుకుందాం. సో తర్వాత వేసిన తర్వాత ఒక 1 మినిట్కి అలా కొంచెం ఫ్రై అయ్యాయి అనిపించినప్పుడు కొంచెం హై ఫ్లేమ్ పెట్టుకొని ఫ్రై చేసుకోవచ్చు. సో వేసిన వెంటనే అంటే మాడిపోతాయి, కలర్ బ్రౌన్ వచ్చేస్తాయి, లోపల ఏమీ ఉడకదనమాట. సో ఈ టిప్ ఒకటి పాటించండి. అండ్ గ్రైండ్ చేసేటప్పుడు ప్రతి కార్న్ ఫ్లవర్ కూడా కచ్చపచ్చగా అయ్యేలాగా చూసుకోండి. ఏదన్నా అలా మిగిలిపోతే ఆయిల్లో వేసినప్పుడు పొరపాటున పేలే అవకాశం ఉంటుంది, అదొకటి చూసుకోండి. డీప్ ఫ్రై కదా, సో చిన్న జాగ్రత్త అన్నమాట. సో మా పిల్లలు కూడా చాలా క్యూరియాసిటీగా మంచూరియా ఆకలితో వెయిట్ చేస్తున్నారు. <laughs> మంచూరియా ఆకలితో, మీరు విన్నది నిజమే.
ఒకసారి మా బాబు ఆకలి అవుతుంది మమ్మీ, ఆకలి అవుతుంది అన్నారు అనమాట. సరే అన్నం పెట్టినా అంటే అన్నం కాదు బిస్కెట్ ఆకలి అవుతుంది. సో కొంచెం హై ఫ్లేమ్లో పెట్టుకొని మళ్ళీ కొంచెం లైట్గా ఫ్రై చేసుకున్నాము. సో ఇలా అన్ని యూనిక్గా చక్కగా ఒకే సైజులో ఉండేలాగా, అలాగే మంచిగా అన్ని ఒకేలా చక్కగా ఫ్రై అయ్యేలాగా చేసేసుకొని సపరేట్ చేసుకొని పెట్టుకుందాం. ఓకే, సో ఇంతవరకు మంచూరియా బాల్స్ తయారు చేయడం కంప్లీట్ అయిపోయినట్టు. సో వెట్ మంచూరియా తయారు చేయాలి అంటే నెక్స్ట్ ప్రాసెస్లోకి వెళ్దాం. సో వీటిని అయితే సో మంచిగా డ్రైగా రోస్ట్ అయిని నేను సపరేట్ చేస్తాను. సో అది ఫ్రెండ్స్, ఇప్పుడు ఇవి డ్రైగా చేసి అలా సపరేట్గా పెట్టుకుంటారనమాట. సో జనరల్గా మంచూరియా చేసినప్పుడు ఫ్రైడ్ రైస్లోకి అలా మంచూరియా యూస్ చేస్తారు, నూడిల్స్లోకి Manchuria noodles, Manchuria fried rice అని యూస్ చేస్తుంటారు కదా. సో వీటిని హాఫ్గా కట్ చేసి యూస్ చేస్తారనమాట. అలా కాకుండా వెట్ మంచూరియా కావాలి అనుకుంటే నెక్స్ట్ ఫర్దర్ దీన్ని ఏం చేయాలో చూపిస్తాను. సో సపరేట్ చేసేసుకుందాం. ఆయిల్ కూడా జాగ్రత్తగా చేసుకుందాం. సో మా పాప అయితే ఆయిల్ దగ్గరికి నేను వండుతా నేను వండుతా అంటుంది, నాకు చాలా భయం. సో అన్ని చక్కగా సపరేట్ చేసేసుకొని పక్కన పెట్టేసుకుందాం. సో సపరేట్ అయిపోయింది చూడండి. అన్ని సేమ్ ఆయిల్ అదే ఇప్పుడు డీప్ ఫ్రై చేసిన ప్యానే ఉంచేసాను అలాగా. సో ఇందులో ఆనియన్స్, అలాగే మిర్చి ఒక 2 మిర్చి కట్ చేసి వేసుకున్నాం. ఆనియన్స్కి బదులు స్ప్రింగ్ ఆనియన్స్ కూడా యూస్ చేసుకోవచ్చు, your wish అనమాట. సో స్ప్రింగ్ ఆనియన్స్ ఉంటే స్ప్రింగ్ ఆనియన్స్ యూస్ చేసుకుంటే ఇంకా మంచి టేస్ట్ ఉంటుంది. సో ఇవి కొంచెం కచ్చా పచ్చాగా లైట్గా వేగితే చాలు, జస్ట్ బ్రౌన్ కలర్లో ఏమీ రానవసరం లేదనమాట. ఇది టమాటో అండ్ మిర్చి సాస్ అనమాట, నేను ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను. సో ఇది యూస్ చేస్తాను. సో ఇందులో ఈ టమాటో మిర్చి సాస్ ఒక 3 to 4 spoons వరకు వేసుకున్నాను. సో ఇది కూడా కొంచెం వేగాలన్నమాట. ఇది ఆల్రెడీ ఉడికించి ప్రిపేర్ చేసిందే. సో ఊరికే అలాగా ఒక 10 to 20 seconds అలా అలా ఉంటే సరిపోతుంది. ఆల్రెడీ ఆ సాస్లో కొంచెం సాల్ట్ ఉంటుంది, అలాగే కొద్దిగా వేసుకున్నాం, జస్ట్ చిటికెడు. అండ్ మంచూరియా పీసెస్లో కూడా ఆల్రెడీ సాస్ ఉంటుంది అన్నమాట. సో కొంచెం అలా వేడెక్కాక 2-3 స్పూన్స్ సోయా సాస్ యాడ్ చేసుకున్నాం, జస్ట్ కొంచెం సరిపోతుంది. చక్కగా కలుపుకుందాం.
అలాగే ఒక 1 స్పూన్ కార్న్ఫ్లవర్ వాటర్ తీసుకుంటున్నాను. 1 స్పూన్ కార్న్ఫ్లవర్ వేసి అందులో వాటర్ తోటి మంచిగా కలిపేసి సో అది కూడా తీసేసుకుంటున్నాను. సో వెంటనే మంచూరియా పీసెస్ అందులో యాడ్ చేసుకుందాం. సో ఒకసారి అలా చక్కగా కలిపేసుకుందాం. సో సిమ్లో పెట్టేసుకుందాం, లో ఫ్లేమ్లో. అవి చక్కగా మొత్తం కొంచెం అలా దగ్గరకు అవ్వాలన్నమాట. సో ఫైనల్లీ దగ్గరకు అయిపోయాయి. కొత్తిమీర వేసి సర్వ్ చేసుకుందాం. సో కొంచెం ఫైనల్గా కొత్తిమీర యాడ్ చేసి చక్కగా సో సర్వ్ చేసుకుందాం. ఓకే, సో కొంచెం లైటింగ్ చీకటిగా ఉందన్నమాట. సో సర్వ్ చేసుకుందాం. సో ఫ్రెండ్స్, కొత్తిమీరతో గార్నిష్ చేసుకొని ప్లేట్లోకి సర్వ్ చేసుకుందాం. సో ఎలా ఉందో చెప్పాలి మీరే. సో ఫోర్క్ కూడా రెడీగా ఉంది మన కోసం. టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్పేస్తాను. సో చాలా పర్ఫెక్ట్గా వచ్చిందండి, చాలా చాలా పర్ఫెక్ట్గా వచ్చింది నిజంగా. సో నాకైతే చాలా నచ్చింది, మీకు కూడా నచ్చుతుందని అనుకుంటున్నాను. సో టేస్ట్ చేసి ఎలా ఉంది ఏంటనేది చెప్పేస్తాను. సో మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. అలాగే నచ్చినట్లయితే షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. సో ఫైనల్లీ మంచూరియా రెడీ అయిపోయింది, బేబీ కార్న్ మంచూరియా. సో చాలా పర్ఫెక్ట్గా వచ్చింది చూడడానికి అయితే. అండ్ వెట్నెస్ కానీ మొత్తం ఆనియన్స్ అంతా మా పాప అయితే సేమ్ బయట షాప్ నుంచి తీసుకొచ్చినట్టే ఉంది అని అంది. సో టేస్ట్ అయితే చూసేద్దాం ఎలా ఉంది ఏంటని. అండ్ సాఫ్ట్గా కూడా ఉంది లోపల చూస్తుంటే. సో ట్రై చేస్తాం. నిజంగా చెప్తున్నానండి, నేనే వండుకొని నేనే టేస్ట్ చెప్పడం అని కాదు, మొత్తం చాలా సాఫ్ట్గా వచ్చేసింది. అంటే స్వీట్ కార్న్ వాటర్ వేసి ఒక 1 మినిట్ అలా సిమ్లో ఉంచేసి, సో లోపలంతా చాలా సాఫ్ట్ అయిపోయింది. నాకైతే ఫుల్గా వెళ్ళిపోతాయి. అండ్ నేను టమాటో సాస్, మిర్చి సాస్ ప్రిపేర్ చేశాను కదా, సో ఆ ఫ్లేవర్ పర్ఫెక్ట్గా షాప్లో ఉన్నట్టే ఉంది. అది నేను ఓన్గా ప్రిపేర్ చేశాను. సోయా సాస్ అంటే ప్రిపేర్ చేయలేను కాబట్టి తెప్పించాను. సో హోమ్ మేడ్ అయితే మంచి బెటర్ అని.
చూడండి, చూస్తుంటేనే అర్థమైపోతుంది కదా. సో ఈ డిష్ అడిగిన వాళ్ళు మన లైవ్కి అటెండ్ అయ్యే వాళ్ళు సో కార్తిక్ గారు అనమాట. సో ఏదైనా స్వీట్ కార్న్తో ఏదైనా చేయమని అడిగారు. సో ఏదైనా అంటే మా పాపకి 2 ఆప్షన్స్ ఇచ్చాను, పకోడీ ఆర్ మా పాప మంచూరియా కావాలని అడిగింది. సో నేను అది చేస్తున్నాను. 2.5 మొక్కజొన్న పొత్తు తీసుకొని స్వీట్ కార్న్ అవి మొత్తం విడివిడిగా తీసాను అనమాట. సో మ్యారినేట్ చేసిన తర్వాత నాకు కొంచెం కన్సిస్టెన్సీ ఎక్కువగా అనిపించింది. సో 2 హాఫ్స్గా చేసేసి 1 హాఫ్ వచ్చేసి మంచూరియా చేసేసాను అండ్ సెకండ్ హాఫ్ వచ్చేసి పకోడీ చేసేసాను అనమాట. సో ఈ రెండు డిషెస్ మీకు నచ్చాయని అనుకుంటున్నాను. నేనైతే టేస్ట్ చేశాను, నాకు పర్ఫెక్ట్గా ఉన్నాయి, నిజం చెప్తున్నాను, చాలా పర్ఫెక్ట్గా ఉన్నాయి. అండ్ మీరు ట్రై చేయండి, మీకు నచ్చితే డిష్. సో ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేసి షేర్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ టచ్ చేసినట్లయితే క్లిక్ చేయండి, అప్పుడు నోటిఫికేషన్స్ కూడా వస్తాయి. అలాగే రెగ్యులర్గా మన లైవ్ జరుగుతుంది. సో మార్నింగ్ 6:30కి స్టార్ట్ అవుతుంది మన లైవ్. అండ్ అలాగే ఈవినింగ్ 3 లేదంటే సెకండ్ ఆప్షన్ 7 or 7:30కి స్టార్ట్ అవుతుంది అనమాట. సో మన లైవ్ చాలా సరదాగా ఉంటుంది, చాలా రిలాక్సింగ్గా ఉంటుంది. అండ్ మంచి సాంగ్స్ పాడుతూ ఉంటారు అండ్ అలాగే మంచి మంచి డైలాగ్స్ రాస్తూ ఉంటారు, నేనే చదువుతూ ఉంటాను. సో మంచిగా ఏదైనా అడిగినా కూడా అందరూ ఆన్సర్ చేస్తారు ఏదైనా డౌట్ ఉన్నా కానీ. సో లైవ్ని వాచ్ చేయండి. అండ్ లైవ్లో ఇంకా బెనిఫిట్ ఏంటంటే మీరు ఏదైనా డిష్ కనుక నన్ను అడిగినట్లయితే నేను ప్రిపేర్ చేసి వీడియోని పోస్ట్ చేస్తాను. అండ్ మీరు ఏదైనా ఒక సాంగ్ పాడమని అడిగితే సో మాక్సిమం నేను పాడడానికి ట్రై చేస్తాను. So thank you friends, please support. ఇందాక మనం కలుపుకున్న పిండిలో హాఫ్ పార్ట్ తీసాను అనమాట, నేను సపరేట్ చేశాను, అంటే ఇంకొక వెరైటీ చేసి ట్రై చేసి చూపిద్దామనేసి. సో ఆ హాఫ్ పార్ట్ తీసాను ఎగ్జాక్ట్గా. సో ఈ హాఫ్ పార్ట్ని సేమ్ బౌల్లో యాడ్ చేస్తున్నాను. అండ్ ఇందులో ఒక ఆనియన్ కట్ చేసేసాను, కట్ చేసి యాడ్ చేస్తున్నాను అనమాట. సో 1 ఆనియన్ కట్ చేసాను, యాడ్ చేస్తున్నాను. సో అలాగే ఒక 2-3 పచ్చిమిర్చి మీ స్పైసెస్కి తగిన విధంగా, ఆల్రెడీ కొంచెం కారం యాడ్ చేసాం కదా, సో మీ స్పైసీ అలవాటుకు తగినట్టుగా కొంచెం నేనైతే ఒక 2 పచ్చిమిర్చి కట్ చేసి యాడ్ చేశాను అనమాట. సో దీన్ని కలుపుకొని మనం ఇందులో కొంచెం శనగపిండి, సో ఇది కొంచెం ఫ్రీగా ఉంది పిండి, సో కొంచెం శనగపిండి వేస్తే పకోడీలా వచ్చేస్తాయి. సో కన్సిస్టెన్సీకి సరిపడా శనగపిండిని యాడ్ చేసుకున్నాం, ఒక హాఫ్ కప్. సో పకోడీ అన్నప్పుడు డ్రైగా అలా చేసుకోవచ్చు, వెట్గా కూడా కొంచెం లూజ్గా కూడా చేసుకోవచ్చు. సో నేనైతే కొంచెం గట్టిగా క్రంచీగా రావడానికి అన్నట్టు చేస్తున్నాను. ఒక హాఫ్ కప్ వరకు యాడ్ చేశాను.
సో ఇందాక ఉప్పు కొంచెం తక్కువ వేసుకున్నాం కదా, పకోడీకి ఇంకొంచెం కావాలంటే యాడ్ చేసుకోవచ్చు. సాల్ట్ కూడా ఎక్స్ట్రా కొద్దిగా వేసి యాడ్ చేసి మొత్తాన్ని చక్కగా మిక్స్ చేస్తున్నాను అనమాట. సో ఇదంతా చక్కగా కలుపుకొని పెట్టుకుంటే పకోడీకి. సో ఒక 2 to 3 spoons oil కూడా యాడ్ చేసుకుంటే చక్కగా అది ఫ్రై అయినప్పుడు చాలా క్రంచీగా కరకరలాడుతూ చక్కగా వస్తాయి అన్నమాట. సో కొంచెం 2-3 స్పూన్స్ ఆయిల్ కూడా పిండిలో యాడ్ చేసేసుకోండి. సో ఆల్రెడీ ఆయిల్ హీట్ ఉంది, సో వేసేసుకుందాం పకోడీ. సో పకోడీ పిండి ఇలాగా చక్కగా కలుపుకున్నాం చూడండి. సో పకోడీలు వేసేసుకుందాం. ఆల్రెడీ హీట్ అయిందనమాట. సో చక్కగా పకోడీలు చిన్న, సో ఇలా కొంచెం కొంచెం సో చక్కగా చూడండి గలగల అంటున్నాయి. మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకున్నాము. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చక్కగా కొంచెం ఫ్రై అయ్యేలాగా లైట్ బ్రౌన్ కలర్లో వచ్చేంత వరకు ఫ్రై చేసుకుందాం. చక్కగా పకోడీలు ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు సపరేట్ చేసేసుకుందాం. ఒక బౌల్ తీసుకొని బౌల్లోకి సపరేట్ చేసుకుందాం. సో మిగతా పిండిని కూడా సేమ్ అలాగే పకోడీలాగా వేసేసుకుందాం. సో అన్నీ చక్కగా ఇలా పకోడీలా చేసేసుకొని ఫ్రై చేసేసుకొని సపరేట్ చేసుకున్నాము. సో నేను ఈ స్వీట్ కార్న్ మ్యారినేట్ చేసి పెట్టాను కదా మొత్తము స్వీట్ కార్న్ని, అదంతా తీసుకొని నేను 2 హాఫ్స్గా చేసి, సో ఒక హాఫ్ వచ్చేసి మంచూరియాగా చేసేసాను. అండ్ ఇంకొక half Manchuria, 1 half Manchuria and second half వచ్చేసి పకోడీ చేస్తున్నాను అనమాట. సో వీటిని కూడా చక్కగా పకోడీ చేసేసుకుని, సో అదనమాట విషయం. సో ఫైనల్లీ మంచిగా వచ్చాయి, టేస్ట్ కూడా బాగా కుదురుతాయి అనుకుంటున్నాను. సో చక్కగా కొంచెం ఫ్లేమ్ అటు ఇటు చేంజ్ చేసుకుంటూ సేమ్ ప్రాసెస్. సో పకోడీలో చేసేస్తున్నాను. సో ఫ్రెండ్స్, మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటాయి. స్వీట్ కార్న్ లేడీస్కి చాలా మంచిది అనమాట, పిల్లలకి కూడా. అండ్ పీచు పదార్థం ఎక్కువగా ఉంటుంది ఈ స్వీట్ కార్న్లో. వీటిని మనము మామూలు స్వీట్ కార్న్ కాల్చినవి, ఉడికించినవి, ఉప్పు కారం కలుపుకొని అలా అప్పుడప్పుడు స్నాక్స్గా కూడా తినేయచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది ఉడికించిన బేబీ కార్న్ తోటి, స్వీట్ కార్న్ తోటి. Finally sweet corn pakodi ready అయిపోయింది. సో ఆనియన్తో సర్వ్ చేసుకొని రెండింటి కాంబినేషన్తో తింటే చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. చాలా చాలా బాగుంటుంది. సో స్వీట్ కార్న్ అయితే మీకు స్వీట్ కార్న్ పకోడీ రెడీ అయిపోయింది. ఎలా ఉందో నాకు చెప్పండి. సో రెడీ అయిపోయింది. విత్ ఆనియన్తో సర్వ్ చేసుకొని టేస్ట్ చేస్తే మీకు ఎలా ఉంది ఏంటనేది అర్థమైపోతుంది. సో నేనైతే టేస్ట్ చేసి ఎలా ఉందో ఫస్ట్ నేనైతే చెప్పేస్తాను. సో వేడి వేడిగా ఉన్నాయన్నమాట, క్రంచీ క్రంచీగా. సూపర్ క్రంచీగా వచ్చాయి. Because ఇందులో ఆల్రెడీ కార్న్ఫ్లవర్ కలిసింది, అలాగే శనగపిండి కూడా కొంచెం వేసాం. క్రంచీగా ఉన్నాయి, లోపలంతా మెత్త మెత్తగా కూడా ఉంది. సో పైన అంతా క్రంచీగా ఉంది, స్వీట్ కార్న్ ఫ్లేవర్ తెలుస్తుంది, ఆనియన్ కాంబినేషన్లో చాలా టేస్టీగా ఉంది. సో శనగపిండితో ఆనియన్ పకోడీలు చేసుకునే వాళ్ళు ఇలా డిఫరెంట్గా ట్రై చేస్తే చాలా టేస్టీ అండ్ యమ్మీగా పిల్లలకి అలాగే ఇంట్లో వాళ్ళకి కూడా చక్కగా పెట్టేయచ్చు. చాలా బాగున్నాయి. కొంచెం తిన్న వెంటనే స్టమక్ కూడా నిండిపోతుంది, ఫుల్గా తిన్న ఫీలింగ్ కూడా వస్తుంది అనమాట. సో అంటే ఎక్కువ క్యాలరీస్ ఎక్కువ ఉంటాయి కాబట్టి అండ్ పీచు పదార్థం కాబట్టి చాలా హెల్తీ కూడా. సో మీరు ట్రై చేయండి, ఎలా ఉందో నాకు చెప్పండి. మా పిల్లలకి సర్వ్ చేశాను, తింటున్నారు. ఎలా ఉందో ఏంటో అడుగుదాము, ఓకేనా? పదండి, వెళ్తున్నాను జస్ట్ అలా. షన్ను, టేస్ట్ చేసావా? ఎలా ఉంది?
సూపర్.
ఏది బాగుంది, పకోడీనా లేకపోతే మంచూరియానా?
మంచూరియా.
మంచూరియా నచ్చిందా? మరి పకోడీ? నీకు మంచూరియా నచ్చింది. జ్ఞాను, జ్ఞాను, నీకు పకోడీ నచ్చిందా మంచూరియా నచ్చిందా? మంచూరియా నచ్చింది. అబ్బా గట్టిగా చెప్తున్నాడు. మంచూరియా నచ్చిందంట, గట్టిగా చెప్తున్నాడు మా వాడు. మా పాపకు కూడా మంచూరియా సేమ్ హోటల్లో చేసినట్టే ఉందంటుంది, సూపర్గా ఉందంట. ఇంక మా వారిని అడిగితే ఎక్కిరిస్తారు, నేను అడగను మా వారిని. మీకేది నచ్చింది సార్? కొంచెం ఎక్స్ప్లెయిన్ చేస్తారా?
నాకు రెండు నచ్చినాయి మేడం.
రెండు నచ్చినాయి అంట మా వారికి.
బయట కంటే టేస్టీగా ఉంది.
నిజంగానే రెండు చాలా చాలా బాగున్నాయి. ప్లీజ్ మీరు ట్రై చేయండి. నచ్చితే లైవ్, సారీ అలవాట్లో పొరపాటు, నచ్చితే ప్లీజ్ వీడియోని లైక్ చేసి అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, టచ్ చేస్తే నోటిఫికేషన్స్ వస్తాయి మీకు. అలాగే మన లైవ్ నోటిఫికేషన్స్ కూడా వస్తాయి. Please support our channel friends, please.
నేను ఒకటి
మా పాప ఏదో చెప్తుందంట.
బయట చేసిన మంచూరియా కంటే ఇంట్లో చేసిన మంచూరియానే బాగుంది.
Thank you Shanmu, bye bye.